అందరికీ నమస్కారం. నేను మీ పూజిత. చాలా వరకు నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటి అంటే, తన్వి పాపకి మీరు జుట్లు ఎప్పటి నుండి వేస్తున్నారు అని ఈ మధ్యలో చాలా మంది అడిగారు. సో నేనైతే 6 మంత్స్ నుండే వేస్తున్నాను. కాకపోతే కోంబ్ యూజ్ చేయలేదు. మొన్న రీసెంట్గా ఒక 9 మంత్స్ స్టార్ట్ అయిన తర్వాత కోంబ్ అయితే యూజ్ చేసినాను. అది కూడా మా పాప వెంట్రుకలు పెద్దగా ఉండి చిక్కు అయిపోతున్నాయని. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీసిన తర్వాతకి కోంబింగ్ అయితే చేస్తారు చాలా వరకు అయితే. మీ పెద్దవాళ్ళని ఒకసారి కనుక్కోండి, ఎందుకంటే కోంబ్ అయితే పెట్టరు అప్పటి వరకు. సాంప్రదాయం వెనుక కూడా ఒక సైన్స్ అయితే ఉంటది. ఎందుకంటే 9 నెలల వరకు వాళ్ళ తల గట్టి పడుతుంది. 9 నెలల తర్వాత నుండి మంచిగా దువ్వొచ్చు. ఒకవేళ ముందే దువ్వినట్లయితే కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా దువ్వాలి, వాళ్ళ తల ఇంకా అప్పటికి గట్టి పడదు అన్నట్టు. అందుకోసమని మన పెద్దవాళ్ళు కొన్ని సాంప్రదాయాలు పెడతారు, దాని వెనుక కూడా సైన్స్ ఉంటది. పాప కోసం మా నాన్న పట్టీలు తీసుకొచ్చారు. సో మా తన్వి పాపకి కొంచెం లూజ్ అయినాయి, అవైతే మా అర్స్ పాపకైతే వచ్చేసినాయి. ఉన్నాయి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఒక్క విషయం, పైసలైనా పద్ధతులైనా బంధాలైనా బంధుత్వాలైనా వాటికి విలువనిచ్చి కాపాడుకుంటేనే మన భవిష్యత్ అనేది చాలా బాగుంటది. అది నేను బాగా నమ్ముతాను. మరి మీరు కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe our channel. Thank you for watching.